జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్నారు. అచిరకాలంలోనే అందనంత ఎత్తుకు ఎదిగారు. ఎలా ఎదిగారంటే అన్ని పోరాటాల్ని వీరు చవి చూశారు, అన్నిటినీ సహించుకున్నారు, అన్ని మాటల్ని మింగేశారు. తన కష్టాన్ని మాత్రం ఎప్పుడూ వదిలిపెట్టలేదు. అధికారులు, మా పై నాయకులు ఎవరైతే ఏమైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా పాటించడం కోసం అహర్నిశలు కష్టపడ్డారు. ఎవరు రాకున్నా, ఎవరు వచ్చినా తన దారి మాత్రం వదిలిపెట్టలేదు. అహర్నిశలు ఒంటరిగా ప్రయాణించింది. మొన్నగాక మొన్న అరకు చాలా దూరం అది.
అవునవును.
అరకుకు వేస్తే ఈమెను మాత్రమే పంపించారు.
చెప్పింది.
వీళ్ళతో పాటు వేరే వాళ్ళు కూడా పంపించలేదు.
ఆ!
అయినా కూడా ధైర్య సాహసాలతో అక్కడికి వెళ్ళి కారడవిలో, చిట్టడవిలో, ఆ చెంచుల మధ్య, ఆ నక్సల్స్ మధ్య మా యొక్క పార్టీని అక్కడంతా విస్తృతపరిచి అనేక కష్టాలు కోర్చి దినం 100 కిలోమీటర్లు ప్రయాణం చేసి, It's very horrible నిజం చెప్పాలంటే.
అబ్బా! ఆ! ఆ! అబ్బా! ఆ! మరి అరకంటేనే లోయ.
దాన్ని కూడా ఏమాత్రం ఎవరితో చెప్పుకోకుండా అన్నిటినీ దిగమింగి ఆమె చేసిన సాహస కృత్యాలకి పార్టీ గుర్తించి ఈరోజు ఇంత పెద్ద పదవి గుంతకల్కి రావడము, అందులో రెండోసారి రావడము, ఆమె కంటే మాకు ఎక్కువ గర్వకారణము.
ఆ! ఆ! హ్మ్. ఆ! అదే. అదే. ఆ! అంతే మళ్ళా.
ఈరోజు పదవి వచ్చినది విజయలక్ష్మి గారికి కాదు, గుర్రం సూర్యనారాయణ గారికి అని చెప్పి అనేంత సంతోషం మాకు ఉంది, వెలువరిస్తూ ఉంది.
కాదు మరి. అవునవును. హ్మ్.
మరి ఇంకా ఈమె ఎంతో ఎత్తుకెదగాలి. ఈమె చేసిన పనులకు ఈ పదవి చాలా తక్కువ. మేము ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ఒక పార్లమెంట్లోనే చూడాలని చెప్పి మేము ఆశిస్తున్నాము.
అవును. ఓహ్! అవుతుంది తప్పకుండా.
ఒక రాజ్యసభ మెంబర్గా, ఒక గవర్నర్గా వెలగాలని చెప్పి విజయలక్ష్మి గారిని ఆశీర్వదిస్తున్నాం కూడా ఎంతో పెద్ద మనసుతో.
ఆ! అబ్బా!
ఆమె చేసిన పనులు అలాంటివి.
అవునవునవును. అవునవును.
ఇక ముందు ఆమె దారిలో నడవాలని చెప్పి మేమంతా అనుకుంటున్నాం.
అవునులేండి.
అయ్యో జై శ్రీరామ్.
అనుకుంటున్నారా? ఆ!
ఉంటే ఇక్కడే ఉండాలి మనిషి.
ఆ!
మీ ఆశీర్వాదం, పెద్దల ఆశీర్వాదం ఉంటేనే కదా.
వయసు చిన్నదైనా కూడా ఏమాత్రము ఎవరిని బేస్ చేయకోకుండా, ఎటువంటి మాటలు వచ్చినా లెక్క చేయకోకుండా ధైర్యంగా ఎవరితో ఏం మాట్లాడాలో అదే మాట్లాడింది.
పెద్దలు మీ సపోర్ట్ ఉంటే కదా! ఆ! అదే.
వాళ్ళతో మాట్లాడచ్చా లేదా అనుకోకుండా తన మనసులో ఉండే మాటని బహిర్గతం చేసింది.
అదే తెలుగు నేర్చుకునింది షార్ట్ పీరియడ్‌లో.
ఈనాడు ఈ స్థాయికి ఎదిగింది.
కన్నడ పాప
మొట్టమొదటిసారిగా కసాపురం దేవాలయం నుంచి ఓ మెంబర్గా ఆ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి కృపా కటాక్షాల వల్ల ఈరోజు మరీ పై స్థాయికి ఎదిగింది, ఢిల్లీ స్థాయికి ఎదిగింది.
అదే. అవునవును. అదే. పై స్థాయికి ఎదిగింది. ఓర్పు బాగా.
ఢిల్లీ నుంచి ఈరోజు పదవి వచ్చింది. ఇది ఆమెకు కాదు వచ్చింది, మాకని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను.
మీకు మా పట్టణానికి మా మహిళలందరికీ గర్వకారణం.
ఈ ఆనందం మాది, ఈ కష్టం మాది.
ఆ!
ఇక ముందు కూడా ఇంతవరకు మేము ఎలా నడిచామో అదే రీతిలోనే ఆమెతో పాటు మేము నడుస్తామని చెప్పి ఈ యొక్క సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఆ!
ఈ యొక్క అవకాశం నాకు లభించిన దానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను.
అవునవును. అదే.